హాయ్ ఫ్రెండ్స్, మనకి డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే మనకి దీనికి సంబంధించింది మనకి డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులు ఒక సమన్వయాన్ని పాటించమని విజ్ఞప్తి చేశారు. అయితే పాఠశాల విద్యాశాఖ కమిషనర్కి. అయితే దీంట్లో మనకి 4 పాయింట్లు అనేవి ముఖ్యంగా ఉన్నాయి. మొదటి పాయింట్ మనం చూసుకున్నట్లయితే 18 నుంచి 31 వరకు జరిగిన 8 రోజుల పాటు 16 సెక్షన్స్లో ఎస్జిటి ఎగ్జామినేషన్ అనేది జరిగింది. ఒకటికి సులభంగాను ఇంకొకరికి కష్టంగాను రావడం జరిగింది. ఇది సమన్వయం పాటించాలని ఐఐటి మరియు ఐబిపిఎస్, ఆర్ఆర్బి మరియు ఎస్ఎస్సి సంబంధించిన ఏపీ మరియు టిఎస్ ఎంసెట్లో వంటి పరీక్షల్లో కూడా నార్మలైజేషన్ అనేది పాటిస్తున్నారని చెప్పడం జరిగింది. రెండో విషయం చూసుకున్నట్లయితే యాడ్ స్కోర్కి సంబంధించింది. యాడ్ స్కోర్ అనేది 8 ప్రశ్నలకు గాను మరియు 4 మార్కులు అనేది యాడ్ స్కోర్ అనేది ఇచ్చారని, నెక్స్ట్ ఫైనల్ కీలో తప్పులు దొరకడంపై మరియు మెరిట్ లిస్టులో కూడా కొన్ని పొరపాట్లు ఉన్నాయని చెప్పడం జరిగింది. మరియు మూడో విషయానికి వస్తే డేట్ ఆఫ్ బర్త్ అనేది మెన్షన్ చేయలేదు, అది కూడా అడిగారు. మొత్తం 4 పాయింట్స్లో ఈ యొక్క లెటర్ అనేది ఇవ్వడం జరిగింది పాఠశాల విద్యాశాఖ కమిషనర్ గారికి. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే మనకి డిఎస్సి 2018 ఎస్జిటిలకు న్యాయం చేయండి అంటూ మనకి వినతిపత్రం అనేది ఇవ్వడం జరిగింది. అయితే సెకండరీ గ్రేడ్ అభ్యర్థులు న్యాయం చేయాలని కోరుతూ బుధవారం పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సంజయ్ రాణి గారికి ఒక వినతిపత్రం అనేది సమర్పించడం జరిగింది. అందులో 4 పాయింట్లు అనేవి ముఖ్యంగా మెన్షన్ చేయడం జరిగింది. ఎస్జిటి పరీక్షల్లో తమ సమతుల్యత విధానము నార్మలైజేషన్ పాటించాలని కోరారు. అయితే ఆన్లైన్లో 8 రోజుల పాటు 16 సెక్షన్స్లో పరీక్షలు అనేది నిర్వహించడం జరిగింది. దీనిలో కొందరు ప్రశ్నాపత్రాలు సులభంగాను కొందరికి కఠినంగాను వచ్చాయని మరియు ఐఐటి, ఎంసెట్, ఆర్ఆర్బి వంటి పరీక్షల్లో సమతుల్యత విధానం చేస్తున్నారని, అయితే నార్మలైజేషన్ కూడా దీనికి కూడా వర్తించాలని చెప్పారు. తుదికీలోనూ తప్పులున్నాయని వాటిని స్వీకరించకుండా రాష్ట్ర ప్రభుత్వ పుస్తకాలు కాకుండా ఇతర పుస్తకాలని ప్రామాణికంగా తీసుకున్నారని చెప్పారు. అయితే దీనికి సానుకూలంగా స్పందించిన సంజయ్ రాణి మేడం గారు ఇతర అధికారులకు తెలియచేసి మీ యొక్క సమస్యను పరిష్కరించేలా కృషి చేస్తానని చెప్పడం జరిగింది. దీనిలో మనకి ముఖ్యంగా ఇలా చూసుకున్నట్లయితే 16 సెక్షన్స్లో ఎగ్జామినేషన్ అనేది జరిగింది. ఎన్నడూ లేని విధంగా CBT test, computer based test అనేది మొట్టమొదటిసారిగా మన డిఎస్సిలో చరిత్రలో ఫస్ట్ టైం జరిగింది. అయితే ఇప్పటివరకు కూడా మాన్యువల్గా జరిగిన ఎగ్జామినేషన్ అనేది ఒకేసారి కంప్యూటర్లో జరగడం. నెక్స్ట్ పేపర్ 1, పేపర్ 2కి సంబంధించింది అయితే పేపర్ 1లో ఎక్కువ మంది బీఈడి అభ్యర్థులు, డిఈడి అభ్యర్థులు పోటీ పడడం వల్ల ఎన్నో సెక్షన్స్లో జరగడం జరిగింది. అయితే మొత్తం మనకి 16 సెక్షన్స్లో ఎగ్జామినేషన్ అనేది జరిగింది. అయితే దీనికి సమన్వయం చేయాలని చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు ప్రతి జిల్లాలో కూడా కోరుచూ ఉన్నారు. న్యాయం జరగాలని కోరుచుంటున్నాం. Thank you.